హిందూ పురాణాల ప్రకారం సముద్రంలో మునిగిన ద్వారకా నగరం ఆనవాళ్ల కోసం భారత పురావస్తు శాఖ బృందం మళ్లీ అన్వేషణ ప్రారంభించింది. గుజరాత్లోని ద్వారకా తీరంలో ఐదుగురు డైవర్లు అరేబియా సముద్ర గర్భంలో శోధిస్తున్నారు. ఈ దర్యాప్తును దశలవారీగా ముందుకు తీసుకువెళ్లబోతున్నట్లు ఆర్కియాలజీ విభాగం తెలిపింది.
గుజరాత్లోని ద్వారకా తీరంలో భారత పురావస్తు పరిశోధనా శాఖ ఏఎస్ఐకి చెందిన under water archaeology wing U A W నీటి అడుగున అన్వేషణ ప్రారంభించింది. ఏఎస్ఐ అదనపు director general professor Alok Tripathi నేతృత్వంలోని ఐదుగురు పురావస్తు శాస్త్రవేత్తల బృందం అరేబియా సముద్ర గర్భంలో శోధిస్తోంది. ఇందులో ముగ్గురు మహిళా సభ్యులు కూడా ఉన్నారు. ఈ బృందంలో excavations and explorations director H K Nayak, assistant superintendent archaeology Aparajita Sharma, Poonam Vind, Rajakumari Barbina ఉన్నారు. ప్రాథమిక దర్యాప్తు కోసం తమ బృందం ఓ ప్రాంతాన్ని ఎంచుకున్నట్లు అలోక్ త్రిపాఠి తెలిపారు. కృష్ణుడు నడియాడిన ద్వారకా ఆనవాళ్లను గుర్తించేందుకు తమ బృందం యత్నిస్తోందని ప్రొఫెసర్ అలోక్ త్రిపాఠి తెలిపారు. Under water archaeology wing U A W అనేది నీటి అడుగున అన్వేషణ కోసం ఏఎస్ఐ పునరుద్ధరించిన విభాగం. ఇది గుజరాత్లోని ద్వారకా, బేట్ ద్వారకలో ఆఫ్షోర్ సర్వేలు, పరిశోధనలను చేపడుతుందని పేర్కొన్నారు. అండర్ వాటర్ ఆర్కియాలజీ విభాగం ఈ దర్యాప్తును దశలవారీగా ముందుకు తీసుకెళ్లబోతోందని అలోక్ త్రిపాఠి చెప్పారు.
So the underwater archaeology wing of the A S I is going to take these investigations in the phased manner. In the first phase, we have identified certain places where detailed investigation will be taken up shortly. And one very significant thing is that this time three women divers uh, participated in our uh, investigation. It is for the first time that from the A S I, a woman archaeologist has taken part, and we are very confident that from their this initiatives, many more young archaeologists will come forward in this field of underwater archaeology so that we can explore uh, sunken remains of our culture and history, which are spread in a large water area of our country.
పంతొమ్మిది వందల ఎనభైల నుంచి నీటి అడుగున పురావస్తు పరిశోధనలు యూఏడబ్ల్యూ ముందంజలో ఉంది. రెండు వేల ఒకటి నుంచి ఈ విభాగం లక్షద్వీప్లోని బంగారం ద్వీపం, తమిళనాడులోని మహాబలిపురం, గుజరాత్లోని ద్వారకా, మణిపూర్లోని లోక్తక్ సరస్సు, మహారాష్ట్రలోని ఎలిఫెంటా ద్వీపం వంటి ప్రదేశాలలో అన్వేషణలు నిర్వహిస్తోంది. నీటి అడుగున సాంస్కృతిక వారసత్వ అవశేషాల అధ్యయనంతో పాటు రక్షణ కోసం యూఏడబ్ల్యూ పురావస్తు శాస్త్రవేత్తలు భారత నావికాదళం, ఇతర ప్రభుత్వ సంస్థలతో కలిసి పనిచేస్తున్నట్టు తెలిపారు. యూఏడబ్ల్యూ రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడు వరకు ద్వారకలో ఆఫ్షోర్, ఆన్షోర్ తవ్వకాలు నిర్వహించిందని ఏఎస్ఐ తెలిపింది. అలల ఉధృతి తక్కువగా ఉన్న సమయంలో తీర ప్రాంతాలను పరిశీలించిందని, అక్కడ శిల్పాలు, రాతి లంగర్లను గుర్తించిందని పేర్కొంది. ఆ అన్వేషణల ఆధారంగా నీటి అడుగున తవ్వకాలు జరిగాయని ఏఎస్ఐ తెలిపింది.